Hi, welcome back to my channel friends. చూడండి, ఈరోజైతే లిటరల్లీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ చాయిటీ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇవన్నీ క్లీన్ చేశాను. మనకు కనిపించే వస్తువులన్నీ పైన పైన, ఓకేనా. అలాగే ఇది దివానియా కూర్చోవడానికి కువైట్లో. ఇదంతా క్లీన్ చేసిన మిషన్ ఇస్తారు, మిషన్తో క్లీన్ చేయాలా, ఓకేనా. లిటరల్లీ అవి 100 పైన ఉంటాయి అన్నీ క్లీన్ చేయడానికి, ఓకేనా. అలాగే ఈ టైల్స్ అన్నీ ఫస్ట్ కసుదోసి మళ్ళీ తడిగుడ్డు ఉంటుంది కదా, తడిగుడ్డతో క్లీన్ చేయాలా, ఓకేనా. అలాగే ఇది కూడా ఆ కిటికీలు అన్నీ, ఓకేనా. దయచేసి ఇంటి దగ్గర కొత్తగా ఎవరైనా వచ్చేవాళ్ళు డ్రైవర్ పనికి అని చెప్పి ఇలాంటి పనులన్నీ చేయాలి, ఓకేనా. తెలుసుకొని డ్రైవర్లుగా కొత్తగా ఎవరైతే వస్తున్నారో, ఎవరైతే వీసా తీస్తున్నారో వాళ్ళు అడిగి మరీ తీస్తే మంచిది ఫ్రెండ్స్. చూడండి ఎన్ని క్లీన్ చేయాలి, ఎన్ని క్లీన్ చేసా, ఓకేనా. ఇదంతా క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోయినా లోపలికి. అలాగే ఇది హ్యాండ్ వాష్, ఓకేనా. ఇది హ్యాండ్ వాష్ ఏరియా అనమాట. అలాగే బాత్రూమ్ ఏరియా మొత్తం క్లీన్ చేసా, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా క్లీన్ చేసా. అలాగే ఎవరైనా కొత్తగా కువైట్ కానీ గల్ఫ్ కంట్రీస్కి ఏ దేశానికైనా వెళ్ళాలనుకునే వాళ్ళు క్లారిటీగా మాట్లాడుకొని ఇక్కడికి వచ్చి కష్టపడి ఏడ్చుకుంటూ ఉండేకాడికి ఇంటి దగ్గరే క్లారిటీగా కనుక్కొని వస్తే అందరి అంటే మనం ఇంటికాడ చాలా ఊహించుకుంటాం, మనం గల్ఫ్ కంట్రీస్కి వెళ్తున్నాం కదా, అక్కడ బాగా సెటిల్ అవ్వచ్చు మనం, అక్కడ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. డ్రైవర్ అంటే డ్రైవింగే కదా, ఓన్లీ డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఏసీ వేసుకొని బండి తోలి వాళ్ళ డ్యూటీలు అయిపోతానే రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుంటాం అనుకుంటాం. కానీ అట్లా కుదరదు ఇక్కడ, ఓకేనా. చూడండి, అన్ని పనులు చేయాలి, ప్లస్ ఇప్పటికీ ఒక 3.5 అవర్స్ చేసి ఉంటాయి ఈ మొత్తం పని అంతా, క్లీనింగ్ మొత్తం. ఇన్ కేస్ ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేసి బండి స్టార్ట్ చేయమంటే ఇట్లే వెళ్ళి బండి స్టార్ట్ చేయాలి, ఓకేనా? మళ్ళీ నీకు టైం అంటూ ఇవ్వరు. చూడండి, అలాగే ఈ బండ్లన్నీ మనమే కడుక్కోవాలి. అంటే ఒక్కొక్క ఇంటిని బట్టి ఉంటాయిలే ఈ బండ్లు, ఒక 4 కాడి నుంచి ఒక 10 లోపు అట్లా ఉంటాయి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇది పరిస్థితి. ఎవరైనా కొత్తగా కువైట్కి రావాలనుకునే వాళ్ళు, మీ రిలేషన్లో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు వీసా తీస్తామంటే రండి. తెలియని వాళ్ళ దగ్గర తీసి ఫోన్ కాంటాక్ట్ ద్వారా పరిచయమైన వాళ్ళు ద్వారా తీయించుకొని ఇక్కడికి వచ్చి ఈ మాదిరిగా కష్టపడి డ్రైవింగ్ అయిపోతేనే వెంటనే దివానీ లేపి దివానీ పని చేసేదానికి మనకి చాలా రిస్క్, ఓకేనా? మళ్ళీ మన ఇంటికాడ నుంచి ఫోన్ వస్తే మనం తిన్నా తినకపోయినా మనం బాగున్నామని చెప్తాము. అదంతా అబద్ధాలు ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరిని నమ్మొద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Bye bye friends.